Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఐటెం చూపిస్తున్నాను. అదే అండి, మసాలా బొరుగులు చూపిస్తున్నాను. అనంతపూర్ జిల్లాలో అయితే భారమసాలా అంటారు. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని అందులో ఒక బౌల్ అంతా ఇలాగా వెల్లుల్లితో చేసినటువంటి కారం బొరుగులు తీసుకున్నాను. అలాగే ఇలా ఒక కప్పు తీసుకొని అందులోకి హాఫ్ టమాటా తురుము, అలాగే హాఫ్ ఆనియన్ తురుము, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక నిమ్మకాయ బద్దంత నిమ్మకాయ రసము, గరం మసాలా అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని, ఒకవేళ మీరు కారం తినాలి అని అనుకుంటే ఎక్కువగా కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ వేయండి. నేను ఎందుకంటే ఇక్కడ వెల్లుల్లి కారం బొరుగులు కదా, అందుకని కారం యాడ్ చేయలేదండి, స్కిప్ చేశాను. మీరు కావాలంటే వేసేసుకోవచ్చు, పర్లేదు. ఇలా వేసుకొని అన్నీ కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసేసుకొని పిల్లలకి ఇచ్చేసేసేయండి, హ్యాపీగా తినేస్తారండి. ఇలాగ సాయంకాలం పూట ఈవినింగ్ టైంలో పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరైనా హ్యాపీగా ఇష్టంగా తినేది ఏది అంటే మాత్రం ఇలా మసాలా బొరుగులండి. చాలా బాగుంటాయి. నా స్టైల్లో తయారు చేసుకోనండి. ఇంకా మీ దగ్గర అవైలబుల్గా పల్లి పొడి ఉంటే మాత్రము ఒక టేబుల్ స్పూన్ అంతా ఇందులో వేసుకొని కలుపుకొని పిల్లలకి కల్పించండి. నిజంగా చాలా బాగుంటాయి, నన్ను నమ్మండి, హ్యాపీగా తినేసేయచ్చు. మరి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.